హలో అండి అందరికీ. ఈరోజు మా అమ్మమ్మ స్టైల్లో kakarakaya ఫ్రై చేస్తున్నాను. kakarakaya అంటే తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, అస్సలు చేదు ఉండదు. నేను ఎప్పుడు kakarakaya చేసినా కూడా అమ్మమ్మ స్టైల్లోనే చేస్తుంటాను, చాలా బాగుంటుందండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా అమ్మమ్మ మా చిన్నప్పుడు ఇలా చేసి పెట్టేదండి, చాలా టేస్టీగా ఉండేది. అసలు ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ ఏం అవసరం లేకోకుండా ఉండేది, అంత టేస్టీగా చేసి పెట్టేది అమ్మమ్మ. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని కడిగి పెట్టుకొని చెక్కు తీసుకోవాలి. ఈ kakarakaya పొట్టును కూడా పడేయకోకుండా మనం దీంతో కూడా రెసిపీ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, కావాలంటే చూడండి ఒకసారి. ఈ కాకరకాయలను ఉప్పు నీళ్ళలో కడిగి సన్నగా రౌండ్స్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని కలుపుకొని టూ అవర్స్ పక్కన పెట్టేద్దాము. టూ అవర్స్ తర్వాత చూసారా కాకరకాయలో ఉండే నీరు అంతా ఎలా వచ్చేసిందో. వీటిని మొత్తం పిండేసుకోవాలి. ఇక్కడే మనకు సగం చేదంతా పోతుందండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు kakarakaya ముక్కలు వేసి మనం అందులో తగినంత పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుందాము. ఆల్రెడీ మనం అందులో ఉప్పు వేసాం కాబట్టి మనకి ఉప్పు తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. వీటిని సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఫ్రై చేసుకుందాము. లాస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పొడి వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసి దింపేసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుంది, లేకపోతే చపాతీలోకి బాగుంటుంది, మనకి స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.